Recruitment నా part of the business. That also is the part of the business. If you want to earn money, you need a big team. నేను డబ్బు సంపాదించాలంటే పెద్ద టీం కావాలి. పెద్ద టీం ఎలా అవుతుంది? ఎక్కువ జాయినింగ్ చేసుకుంటే పెద్ద టీం అవుతుంది. కరెక్టేనా? పెద్ద టీం కావాలంటే పెద్ద జాయినింగ్ చేసుకోవాలి. How do increase the team size? Team size ఎలాగ ఇంక్రీజ్ అవుతుంది? కొత్త జాయినింగ్ వస్తే టీమ్ సైజు ఇంక్రీజ్ అవుతుంది. We need more people to consume this product. ఇప్పుడు 10 మంది ఉంటే 10 మంది వాళ్ళు 10 మందికి ఇస్తారు. 100 పీపుల్ ఉంటే 100 పీపుల్కి ఇస్తారు. So that's a team. ఎంత పెద్ద టీం ఉందో అంత ఎక్కువ కథలు స్టార్ట్ అవుతుంది. 100 పీపుల్లో 100 స్టోరీ తీసుకోవచ్చు కదా. 100 పీపుల్ 10 10 పీపుల్కి ఇస్తే అంత కథలు స్టార్ట్ అవుతుంది. అందుకోసము మనకి ఇప్పుడు నేను ఈ కంప్లీట్ మీరందరికీ నేను ప్రొడక్ట్ ఇవ్వాలంటే నేను ఒకటే ఇవ్వటానికే అవుతుంది. నేను మీరందరికీ ప్రొడక్ట్ ఇవ్వాలంటే నేనేం చేస్తాను, ఈ లైన్లో శ్రీని సార్ని తీసుకుంటాను. శ్రీని సార్ని తీసుకొని శ్రీని సార్ ఏం చేస్తారంటే వీళ్ళందరికీ అతను ప్రొడక్ట్ ఇస్తాను. ఇక్కడ మేడంని తీసుకుంటాను, ఈ లైన్కి మేడం చేస్తారు. అలాగే ఎవ్రీ లైన్లో ఒక్కొక్క అతన్ని రిక్రూట్ చేసుకొని వస్తాను. అతను అతని లైన్లో అతని నేబర్స్ అతని రిలేటివ్స్కి అతను ప్రొడక్ట్ ఇస్తాడు. నేనే ఇస్తాను అవదు. మీరందరికీ ప్రొడక్ట్ వెళ్ళాలంటే మీరందరిలో ఎక్కువ జాయినింగ్ వస్తే మీరందరికీ ఇస్తాను. సో మీరందరినీ కవర్ చేయాలంటే నేను కొత్త జాయినింగ్ తీసుకోవాలి. నా టీం పెరిగితే మాత్రం మీరందరూ ఈ ప్రొడక్ట్ని తీసుకోవచ్చు. It is not about one person. ఇది ఈ బిజినెస్ నేను ఒక అతనే బిజినెస్ చేస్తాను, 24 అవర్స్ చేస్తాను, వీళ్ళందరికీ ప్రొడక్ట్ చేయాలి, day in and day out బైక్లో తీసుకొని ప్రొడక్ట్ ఇస్తాను కాదు. ఈ బిజినెస్ ఏమంటే 200 పీపుల్లో 2-2 అవర్స్ బిజినెస్ చేయాలి. ఒక అతను 24 అవర్స్ కాదు, 200 పీపుల్ టీమ్ ఉంటే వాళ్ళు 2-2 అవర్స్ బిజినెస్ చేస్తే నాది 400 అవర్స్ బిజినెస్ అవుతుంది పర్ డే. సో ఆల్వేస్ పెద్ద టీం ఉంటే చాలా పెద్ద బిజినెస్ జరుగుతుంది, చిన్న టీం ఉంటే జరగదు. ఇప్పుడు ఒక ఇది టెస్టిమోనియల్ చెప్తారు కదా, నేను వచ్చేసి 1 ఇయర్ అయింది, నేను 40,000 సంపాదిస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ నేను 80,000 సంపాదిస్తాను, నెక్స్ట్ ఇయర్ నేను 3 lakhs సంపాదిస్తున్నాను అని చెప్తారు కదా. ఎలాగవుతుంది? ఒక అతని చేయవచ్చా? అతను ఏం క్యాలిక్యులేట్ చేస్తాడు? ఫస్ట్ ఇయర్ నేను ఉంటాను, ఫస్ట్ ఇయర్లో 30-40 పీపుల్, ఫస్ట్ మంత్లో 30-40 పీపుల్ జాయిన్ అవుతారు, సెకండ్ మంత్లో అగైన్ జాయిన్ అవుతారు. ఎలాగెలాగ నా టీం పెరుగుతుందో అలాగెలాగ నా ఇన్కమ్ పెరుగుతుంది. It is not about ఇప్పుడు కొత్త వాళ్ళు అనుకుంటున్నారు ఎలా చేస్తారు వీళ్ళు. అతను ఏం చెప్తాడు, నేను ఇప్పుడు వచ్చేసి వన్ ఇయర్ అయింది, 50,000 సంపాదిస్తున్నాను, నెక్స్ట్ ఇయర్ నేను 1.5 lakh సంపాదిస్తాను అంటాడు. వాళ్ళు యోచన చేస్తారు, ఎలాగిది, ఇతను ఒకటే ఉన్నాడు, ఎలాగ 1.5 lakh ఉన్నాడు. ఇతను ఏం యాక్చువల్లీ ఇతను చెప్తున్నాడంటే నేను 50,000 సంపాదిస్తున్నాను, నా దగ్గర ఒక చిన్న టీం ఉంది, నా టీం సైజ్ పెరుగుతుంది నెక్స్ట్ ఇయర్, అందుకే నేను 1.5 lakh సంపాదిస్తాను అన్నా. It is not about నేనే చేస్తాను. సో క్వశ్చన్ is, మీరు ఎంత ఎక్కువ డబ్బు సంపాదించాలో అంత టీం సైజ్ పెరగాలి. టీం సైజ్ పెరిగితే మీ ఇన్కమ్ పెరుగుతుంది.
ఇంకా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద టీం వాళ్ళు, పెద్ద చెక్ వాళ్ళది ఇన్కమ్ ఎలా పెరిగింది? వాళ్ళే 24 hours, 48 hours పని చేస్తున్నారా? వాళ్ళు 12 hours, 13 hours, 15 hours పని చేస్తున్నారు. బట్ వాళ్ళ టీంలో చాలా మంది ఉన్నారు 10 10 అవర్స్ పని చేస్తున్నారు. అందుకోసము అందరిది చెక్ పెరుగుతుంది. సో నా రిక్రూట్మెంట్ చేయనప్పుడు మన ప్రాస్పెక్ట్స్ ఎవరు ఇంపార్టెంట్. ఇప్పుడు రిక్రూట్మెంట్ జాయినింగ్ చేయాలి, రిక్రూట్మెంట్ చేయాలి అని చెప్తున్నాను కదా, ఎవరు ప్రాస్పెక్ట్స్ ఎవరు మనది? ఐడియలీ ప్రాస్పెక్ట్ ఎవరు అంటే ఎవరి గురించి మీకు మంచిగా తెలుసో వాళ్ళు మీ ప్రాస్పెక్ట్. సపోజింగ్లీ నేను పనిచేస్తున్నాను, రవి నా ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాడు, నాది 30,000, రవిది 30,000. మన ఇద్దరికి సేమ్ ప్రాబ్లం ఉంటుంది. మనది బడ్జెట్ ఇంటికోసం బడ్జెట్ చిన్నగా ఉంటుంది, చిల్డ్రన్ స్కూల్ పెట్టడానికి చిన్నగా ఉంటుంది, మనకి సేవింగ్ ఉండదు, మన ఇద్దరిది సేమ్ ప్రాబ్లం ఉంటుంది. సడన్లీ నేను రవిని రిక్రూట్మెంట్ చేయటానికి నాకు రవి ప్రాబ్లం తెలుసు, నేను రవి దగ్గర వెళ్ళి వెళ్తాను, చూడు నాకు నా ఇంటి చేంజ్ చేయాలి, బట్ నా దగ్గర ఎక్స్ట్రా బడ్జెట్ లేదు, నా చిల్డ్రన్ని మంచి స్కూల్కి వెళ్ళాలి, నా దగ్గర ఎక్స్ట్రా బడ్జెట్ లేదు, నాకు ఒక బిజినెస్ దొరికింది, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు నాకు బిజినెస్ చేస్తున్నారు, ఇస్తారు, నేను ఆ బిజినెస్ చేసేసి నేను డెఫినెట్లీ డబ్బు సంపాదించేసి ఇదన్నీ ఖర్చుని నేను ఆదాయం ఖర్చుని బ్యాలెన్స్ చేసేస్తాను. కావాలంటే నువ్వు రావచ్చు, ఎందుకంటే నువ్వు ఈ ప్రాబ్లం ఉంది, నీ దగ్గర వేరే ఏం ఐడియా ఉంది, నీ దగ్గర ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వేరే ఏమైనా ఐడియా ఉందా? లేదు కదా. నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఆ ఐడియాని నేను వాడుతున్నాను, నువ్వు వాడు. ఎందుకంటే రవి గురించి నాకు తెలుసు, అందుకే చెప్పొచ్చు. ఇప్పుడు రవి గురించి నాకు తెలియదంటే నేను చెప్పడానికి అవదు, రవికి చెప్పడానికి అవదు. అందుకోసము మన ప్రాస్పెక్ట్ ఎవరంటే ఎవరి గురించి నాకు మంచిగా డీటెయిల్స్ తెలుసో వాళ్ళు నా ప్రాస్పెక్ట్. ఏ థర్డ్ పార్టీ దగ్గర వెళ్తే థర్డ్ పార్టీ గురించి మీకేం తెలీదు, మీరేం సొల్యూషన్ ఇస్తారు? ఇప్పుడు రవి ప్రాబ్లం నాకు తెలుసు, ఎందుకంటే నా ప్రాబ్లమే రవి ప్రాబ్లము, రవి ప్రాబ్లమే నా ప్రాబ్లము. ఇప్పుడు రవి ప్రాబ్లంకి నేను సొల్యూషన్ ఇస్తే, నా ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకుంటున్నాను, సేమ్ సొల్యూషన్ రవికి ఇస్తాను నేను. That is one thing. Second thing is, రవిని నేను ఇల్లు పని చేస్తున్నా, రవిది 30,000 శాలరీ, నాది 30,000 శాలరీ. నేను ఒకరోజు కొత్త బైక్ తీసుకొస్తాను, వాళ్ళు రవి నన్ను చూస్తున్నాడు, కొత్త బైక్ వచ్చింది, డ్రెస్ చేంజ్ అయింది, వాచ్ కొత్తగా వచ్చింది, లైఫ్ స్టైల్ కొద్దిగా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను అతను అక్కడ చిన్న హోటల్లో టీ తాగటానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే ఈ హోటల్ వద్దా, పెద్ద హోటల్కి వెళ్దాం, ఏ పెద్ద హోటల్ 20 రూపీస్ ఊరికే వెళ్దాం. అన్ని చేంజెస్ చూస్తుంటాడు రవి. బిఫోరు చూసాడు నన్ను, ఆఫ్టరు చూస్తున్నాడు. సో బిఫోర్ ఆఫ్టర్ చూస్తే నన్ను ఇప్పుడు రవి దగ్గర నేను వెళ్తాను. రవి, నేను 1 వీక్ లేను, నా పని కొద్దిగా చూసుకుంటావా అంట. ఎక్కడ వెళ్తున్నావు అన్న. సింగపూర్కి వెళ్తున్నాను. సింగపూర్గా అంటాడు. అవును సింగపూర్. ఎలాగా? పార్ట్ టైం ఏమో చేస్తున్నాను, తీసుకెళ్తున్నాను. పార్ట్ టైం ఏమో చేస్తున్నాను, తీసుకెళ్తున్నాను నన్ను. నీ డబ్బు పెట్టలేదు? లేదు లేదు, వాళ్ళే చేస్తారు. రవిది ఓపెన్ అవుతుందా లేదా, ఎలా చేస్తున్నాడు అని. కొత్త బైక్ తీసుకొస్తాను. కొత్త బైక్ తీసుకున్నాను. రవి నేను 5 years కూడా ముందు సేమ్ కైనెటిక్ హోండా తీసుకున్నాం, ఇద్దరు అదే అడ్జస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు నేను కొత్త బైక్ తీసుకొస్తాను. రవి అంటాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా కొత్త బైక్ అంటాడు. పార్ట్ టైం చేస్తున్నాను కదా, అక్కడి నుంచి చేస్తాను. ఇంట్రెస్ట్ వస్తుందా లేదా? ఇప్పుడు నేను అంటాను, ఈ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి? ఎక్స్ట్రా డబ్బు ఉంటే ఏ మ్యూచువల్ ఫండ్లో చేయాలా, బ్యాంక్లో పెట్టాలా? నేను రవిని అడుగుతాను. రవి అనుకుంటాడు, ఎక్కడి నుంచి వచ్చింది ఇతని డబ్బు, నాది 30,000, ఇతనిది 30,000, ఇతను ఎక్స్ట్రా డబ్బు ఉంటాడా, ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్ట్రా డబ్బు అంటే, పార్ట్ టైం ఏమో చేస్తున్నాను కదా, అది చెక్ వస్తే ఉంటుంది. రవి ఉంటే ముందే కూర్చుంటాడా? రవి అడుగుతాడు, ఏం చేస్తున్నావు చెప్పుకుంటాడు. సో రిక్రూట్మెంట్ చాలా క్లోజ్ ఫ్రెండ్ దగ్గర, క్లోజ్ రిలేటివ్ దగ్గర అలాగా చేయొచ్చు. మంచి సారీ ఎక్కడ దొరుకుతుంది సిటీలో అని అడిగితే.